Thank you universe, thank you. Hi అండి, 1111 టారోకి ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ ఇవ్వండి, షేర్ చేయండి. నన్ను సపోర్ట్ చేసినందుకు చాలా చాలా thanks అండి. మీరు ఈ వీడియో చూసేటప్పుడు ఒక లైక్ ఇవ్వండి, రీడింగ్ చూడండి, పాజిటివ్ ఎనర్జీని క్లైమ్ చేసుకోండి, కామెంట్స్లలో రిప్లై ఇవ్వండి మీకు రిజనేట్ అవుతున్నాయా లేదనేది. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే ఈ కాంటాక్ట్ నెంబర్కి మెసేజ్ చేయండి, నేను రిప్లై ఇస్తాను. మీ పర్సన్ మీ పైన స్పైయింగ్ చేస్తూ ఆన్లైన్లో చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారట. చూద్దాం. Thank you universe, thank you God, thank you angels, gratitude, gratitude, gratitude universe. Universe, మా వ్యూయర్స్ యొక్క పార్ట్నర్ మా వ్యూయర్స్ని సోషల్ మీడియాలో చూసి చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారంట. ఎందుకు యూనివర్స్? యూనివర్స్, మా వ్యూయర్స్ యొక్క పార్ట్నర్ మా వ్యూయర్స్ని సోషల్ మీడియాలో చూసి చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారంట. ఎందుకు యూనివర్స్? కరెక్ట్గా రీడింగ్ ఇవ్వండి యూనివర్స్. మా వ్యూయర్స్ యొక్క పార్ట్నర్ మా వ్యూయర్స్ని సోషల్ మీడియాలో చూసి హ్యాపీగా ఫీల్ అవుతున్నారంట. ఎందుకు యూనివర్స్? మీ వ్యూయర్స్, మీ పార్ట్నర్ వచ్చేసి మీ దగ్గరికి ఎలా రావాలి అని అయితే ప్లాన్లు అయితే చేస్తున్నారండి. లాంగ్ డిస్టెన్స్లో ఉంటే ట్రావెల్ చేసి మీ దగ్గరికి రావాలని అయితే అనుకుంటున్నారు. మీరు లేని లోటు తనకు తెలుస్తుంది అనమాట. చాలా లోన్లీగా ఫీల్ అవుతున్నారు. మీ దగ్గరికి ఎప్పుడెప్పుడు రావాలని చాలా ప్యాషన్గా ఉన్నారు, ఎక్సైట్మెంట్గా ఉన్నారు. మీతోని ప్యాషన్ న్యూ బిగినింగ్ చేయాలని అయితే చూస్తున్నారు. ఇద్దరు పైన మీ పైన స్పైయింగ్ చేస్తున్నారండి. మీ పార్ట్నర్ స్పైయింగ్ చేసి మీరు ఏ ఎనర్జీలో ఉన్నారో చూస్తున్నారు. మీరు తన గురించి పట్టించుకుంటున్నారని తన ఆన్లైన్లో తెలుసుకుంటున్నారు. తెలుసుకొని మీ దగ్గరకు వచ్చి ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇవ్వాలి అని అయితే ఆలోచిస్తున్నారు. మీ ఎదుగుదలని, మీరు అన్ని విధాలుగా సఫిషియెంట్ ఉన్న పర్సన్, ఎంతున్నా కానీ అణిగిమణిగి ఉండే పర్సన్ అని అయితే అనుకుంటున్నారు. మీ లైఫ్లో మీకు అన్నీ ఉన్నాయి, డబ్బు పరంగా కానీ, అందం పరంగా కానీ, తెలివితేటల పరంగా కానీ, చదువు పరంగా కానీ అన్ని విధాలుగా మీరు సఫిషియెంట్ ఉన్న పర్సన్ అయినా కానీ అణిగిమణిగి ఉండే పర్సన్ అయితే అనుకుంటున్నారు. మీరు మంచి పర్సన్, ఎమోషనల్ పర్సన్, తన ఫీలింగ్స్ని ఎక్స్ప్రెస్ చేసే పర్సన్, తన గురించి అంటే తనకి మీరు ఏదైనా తన మీద ఉన్న ఫీలింగ్స్ మీరు ఎక్స్ప్రెస్ చేస్తారు. తనని చాలా కేర్గా చూస్తారు అన్నట్టుగా అయితే ఆలోచిస్తున్నారు. మీరు చాలా చాలా మంచి పర్సన్, ఎమోషనల్ పర్సన్ అని కూడా అనుకుంటున్నారు. మీకు ఈక్వల్ గివ్ అండ్ టేక్ కూడా ఇవ్వాలి అని అయితే అనుకుంటున్నారు. కాకపోతే మీరు కష్టాలు పడి, చాలా కష్టాలు పడి పైకి వచ్చిన పర్సన్, మీరు ఒక డివోర్స్ పర్సన్ అని కూడా అనుకుంటున్నారు. ఒక సింగిల్ పేరెంట్ అని కూడా అనుకుంటున్నారు. మీకు ఒక చిల్డ్రన్ కూడా ఉన్నారని అయితే అనుకుంటున్నాడు. కానీ ఎవరితో ఎలా పని చేయించుకోవాలో మీకు అన్ని విధాలుగా తెలుసు అని అయితే ఆలోచిస్తున్నారు. మీరు ఏదైనా ఉంటే చాలా స్ట్రేట్ అండ్ ఫార్వర్డ్, అంటే స్ట్రేట్గా మాట్లాడి, కటాకట్టుగా మాట్లాడి దాన్ని తేల్చే పర్సన్ అని కూడా అనుకుంటున్నారు. అన్ని విధాలుగా మీకు అన్ని గుణాలు ఉన్నాయి, మీకు ఎండ్ల లోటు లేదని అయితే అనుకుంటున్నారు. ఎవరితో ఎలా పని చేయించుకోవాలి, ఎవరికి ఎలా చెప్పాలి అని కూడా అనుకుంటున్నారు. కాకపోతే ఎమోషనల్గా చాలా ఓవర్ బర్డెన్గా ఫీల్ అవుతున్నారు. తనకి ఎమోషనల్ పరంగా చాలా ఫీల్ అవుతున్నారు. మీ దగ్గరికి అయితే రావాలనుకుంటున్నారు. మీరే తన విష్ఫుల్మెంట్ అని అయితే అనుకుంటున్నారు. మీరు తన లైఫ్లో ఉంటే చాలా హ్యాపీగా ఉంటుంది అని అయితే అనుకుంటున్నారు. మీతో ఉంటే ఫైనాన్షియల్గా కానీ అన్ని విధాలుగా సఫిషియెంట్ ఉంటుంది. ఒక లాంగ్ టర్మ్ కమిట్మెంట్ అయితే మీకు ఇవ్వాలని అయితే అనుకుంటున్నారు. మీ లైఫ్లో మీరు చాలా స్టేబుల్గా ఉన్నారు, మీకు దేనికి కూడా లోటు లేదు అని అయితే అనుకుంటున్నారు. మీ దగ్గరికి రావాలి అని అయితే ప్లాన్లు వేస్తున్నారు. మీ పైన ఎక్కడి నుంచో స్పైయింగ్ అయితే చేస్తున్నారండి. మీరు అన్ని విధాలుగా మంచిగా ఉన్నారు, డబ్బు పరంగా కానీ ఎమోషనల్ పరంగా కానీ అన్ని విధాలుగా మీరు బాగున్నారు అని అయితే అనుకుంటున్నారు. మీ దగ్గరికి రావాలి, ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇవ్వాలి అని అయితే అనుకుంటున్నారు. తనని ఎక్కడ మర్చిపోతారని కూడా చాలా భయపడుతున్నారు. మీ దగ్గరికి అయితే రావాలని అయితే చూస్తున్నారు. ఇవ్వండి. ఇక్కడ నెంబర్స్ వచ్చేసి 6, 8, 10, 10, 3, 5, 12, 15, 23, 30, 28 ఈ నెంబర్స్ అయితే ఉన్నాయండి. మీ దగ్గరికి రావాలని అయితే ప్లాన్లు అయితే వేస్తున్నారు. మీ దగ్గరకు వచ్చి ఎలాగైనా సరే మాట్లాడాలి, తన ఎమోషన్ షేర్ చేసుకోవాలి అని అయితే అనుకుంటున్నారు. మీరు ఆన్లైన్లో మీ పైన అయితే స్పైయింగ్ చేస్తున్నారు. మీరు చాలా మంచిగా, మీరు మంచిగా అపెండెన్స్లో ఉన్నారు. చాలా మీరు రోజు రోజుకి గ్రోత్ అవుతున్నారు. మీరు ఫైనాన్షియల్ పరంగా కానీ ఎమోషనల్ పరంగా కానీ అన్ని విధాలుగా మీరు మంచిగా ఉన్నారు, స్టేబుల్గా ఉన్నారు. మీకు ఎలాగైనా వచ్చి తన ప్రపోజ్ అంటే తన ఫీలింగ్స్ మీకు ఎక్స్ప్రెస్ చేసి మీరు తన లైఫ్లో ఉండాలని అయితే అనుకుంటున్నారు. మిమ్మల్ని అయితే ఆన్లైన్లో స్పైయింగ్ చేసి మీ దగ్గరికి అయితే రావాలని అయితే అనుకుంటున్నారు. ఇదండి. ఇక్కడ రాశులు వచ్చేసి మేష, సింహ, ధనుసు రాశి, వృషభ, కన్య, మకర రాశి, కర్కాటక, వృశ్చిక, మీనరాశి, మిథున, తుల, కుంభరాశి ఈ రాశి వాళ్ళు అయితే కనిపిస్తున్నారండి.